Welcome to APTS five news. Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి మీడియా సమావేశంలో మాట్లాడుతూ లోకేష్ రాజకీయ కక్షతోనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారని, ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఘటనకు బాధ్యులుగా చేసి ఉద్దేశపూర్వకంగానే అరెస్టులు చేయిస్తున్నారు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం లేదు, కేవలం లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. వీళ్ళు పరిపాలన చేయడానికి రాలేదు, కేవలం లోకేష్ పాదయాత్రలో ఎవరి పేర్లు తమ రెడ్ బుక్ లో రాసుకున్నారో వారిపై అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేస్తున్నారని ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి అన్నారు.
ఓకేనా?
నా నిన్న మన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని అనవసరంగా రాజకీయ కక్షతో ఎప్పుడో రెండు సంవత్సరాల కిందట టీడీపీ మీద దాడి జరిగిందని అది అప్పుడే కేసులు పెట్టినారు, అది బెయిల్ తెచ్చుకున్నారు, అంతా వైసీపీలో అందరి మీద చేసినారు. ఈరోజు అదే పనికే లోకేష్ గారు దావోస్లో అన్నట్ల రెడ్ బుక్ రెడ్ బుక్ పాలంగా రెడ్ బుక్ తెరవలేదన్నాడు. ఈరోజు మళ్ళీ ఇప్పుడు రెడ్ బుక్ తెరుస్తున్నారు ఒకరిని ఒకరిని. వీళ్ళు పరిపాలన చేసేకి వచ్చినది కాదు, రెడ్ బుక్ పరిపాలన చేసేకి వచ్చినారు. ఎందుకంటే సత్యవర్ధన్ అనే వ్యక్తి పదో తారీఖే ఆయన నాకు సంబంధం లేదు, జడ్జి దగ్గర ఒప్పుకున్నాడు. ఆయన నాకు సంబంధం లేదు, అనవసరంగా నా పేరు ఎక్కించిన నేను చూడలేదు, ఆ రోజు పార్టీ ఆఫీస్లో కానీ లేను అని ఆయన జడ్జి మీద ఒప్పుకుంటే జడ్జి దగ్గరే కోర్టులో ఒప్పుకున్నాడు ఆయన. వీళ్ళు లోకేష్ గారేమో అంటే ఆయన ఇగో సాటిస్ఫై కాలేదు, ఎందుకంటే ఫస్ట్ జైలుకి పంపేలా, నేను అనుకున్నాను జైలుకి పంపేయాలనే విధంగా వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుని బలవంతంగా ఎస్టీఎస్సీ కేసు పెట్టి ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటే పోయి అక్కడ పోయి అసలు నోటీస్ కానీ ఇవ్వకుండా, ఇప్పుడు ఎవరికన్నా అయ్యాలంటే నోటీస్ ఇస్తారు ఫస్ట్, నోటీస్ కానీ నోటీస్ కానీ ఇవ్వకుండా హైదరాబాద్లోకి పోయి అక్కడ ఉన్న అసలు అక్కడి నుంచి ఎంతో మన ఉగ్రవాదులుగా ముట్టడేసినట్లు ముట్టడేసి ఆయన్ని తీసుకొచ్చి దాదాపు ఏడెనిమిది గంటలు తొమ్మిది గంటలు ఆయన్ని స్టేషన్లో పెట్టుకొని, అది అంటే మళ్ళా సాయంత్రమే రిమాండ్కి మా కోర్టుకి హాజరుపరిస్తే, ఎందుకంటే జడ్జి ఉంటాడు, ఆయనకి బెయిలు బెయిల్ ఇస్తారేమో అనే విధంగా రాత్రి ఎనిమిది గంటల తొమ్మిది గంటలప్పుడైతే ఆయన ఇంటికి పోయింటాడు. ఇంటికి పోతే ఖచ్చితంగా ఏ జడ్జి అయినా కానీ అదే రిమాండ్ ఇస్తారు. అలా ఈ కక్ష పూరితంగా కక్ష సాధిస్తూ వాళ్ళెవరు రెడ్ బుక్లో రాసుకున్నారో తప్పు లేకుండా తప్పు చేసినట్ల నిర్ధారించి అనవసర ఎస్సీ ఎస్టీ కేసు బనాయించి ఈరోజు మా వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, సోషల్ మీడియా అయితేనేమి, ప్రతి ఒక్కరిని వీళ్ళు ప్రజలేమో సూపర్ సిక్స్ని చూసి ఓటేసినారు, వీళ్ళేమో ఆ సూపర్ సిక్స్ కాజ్ కోసం కాదు వీళ్ళు అధికారంలోకి వచ్చినది. వైసీపీ వాళ్ళని ఎట్లా రెడ్ రెడ్ బుక్లో రాజ్యాంగంలో రాసుకొని, ఆయన రాజ్యాంగం అది, రెడ్ బుక్ అంటే లోకేష్ గారి రాజ్యాంగం అది, అది అంబేద్కర్ రాజ్యాంగం కాదు అది. వీళ్ళు అంబేద్కర్ రాజ్యాంగం చేస్తున్నది ఇప్పుడు. సొంతం లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈరోజు అందరినీ అరెస్ట్ చేస్తూ జైలుకి పంపిస్తే పంపిస్తూ
అంటే ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాదు, ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందటారా?
అంబేద్కర్ రాజ్యాంగమే ఆడుంది ఇక్కడ మన ఆంధ్రాలో రెడ్ బుక్ రాజ్యాంగమే, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగమే. ఆ రోజు చెప్పి ఏం మాట చెప్పినారు ఆయన పాదయాత్ర చేసేటప్పుడు రెడ్ బుక్లో ఎవరు రాసుకున్నారు ఆ రెడ్ బుక్ రాజ్యాంగమే చేస్తున్నారు. కానీ ప్రజలు పరిపాలన చేసే కాదు వాళ్ళు రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం అది. ఇది అంబేద్కర్ ఎంతో దాదాపుగా రెండు సంవత్సరాలు తొమ్మిది నెలల పదకొండు నెలల పదకొండు రోజులు ప్రపంచ దేశాలు తిరిగి మరి రాజ్యాంగం ఇట్లా ఉండాలనే విధంగా ఎంతో మేధావుల్ని కలిసి ప్రపంచ దేశాల్ని కలిగి తిరిగి అక్కడెక్కడ ఎట్లా ఉందో రాజ్యాంగం ఏ ఏ విధంగా ఉంది ఆ రాజ్యాంగం అంతా సవరించి మన ఇండియాలో రాజ్యాంగాన్ని చేసింటే ఈరోజు మన ఆంధ్రాకు ఒకటే, వేరే రాష్ట్రాలు కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలోనే రెడ్ బుక్ రాజ్యాంగము నడుస్తుంది. వీళ్ళు ప్రజల పరిపాలన చేసే కాదు వచ్చినది, వాళ్ళ కక్ష. అప్పుడు ఆయన పాదయాత్రలు చేసినప్పుడు ఎవరు వారు రాసుకున్న పేర్లన్నీ ఖచ్చితంగా ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడుతో వల్లభనేని వంశీతో అయిపోతుంది. ఇది వాళ్ళు ఎవరు రాసుకున్నారో ఇంకా ప్రతి ఒక్కరిని కోర్టులో చివాట్లు పెట్టినా అయినా కానీ వాళ్ళు మాది మా రాజ్యాంగం మాది అనే విధంగా ఈరోజు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంత అతి ఉత్సాహం చూపేది మంచి కాదు. ఎందుకంటే ఎల్లకాలము లోకేషే ఉండడు మీకు. మీరు ఉద్యోగం చేసే ముప్పై సంవత్సరాలు రా లోకేష్ గారు ముప్పై ఏళ్ళు ఉండడు. మీరు ఎప్పుడో పరిపాలన చేసేది తప్పుంటే తప్పు చేయండి, తప్పును మేము తప్పుని ఎప్పుడో ఉపేక్షించం. ఎందుకంటే మా జగన్ సార్ గారు ఏదైనా తప్పు అప్పుడు మంగళగిరి టీడీపీ ఆఫీస్ మీద దాడి చేస్తే మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకోకున్నట్ల అందరినీ ఆ రోజు రిమాండ్కి పంపించి చేసిన పరిపాలన మనం చూసినాం. ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు దాదాపుగా ఆయనకి డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఏడు పడుతుంది. అలాంటి వ్యక్తి రాక్షస పాలన చేస్తున్నాడు. ఎందుకంటే మీరు ప్రజలు అంటే మేము ఇప్పుడు చూస్తున్నాము, మీరు ప్రజలు ఓట్లేస్తే గెలిచారు, ట్యాంపరింగ్తో గెలిచినారు కాబట్టి మీకు ఇప్పుడు చెప్తున్నారు మీరు మీ మాకే మీ ప్రజలు ఓట్లు వేయలేరు కదా అనే కక్షతో మేము ట్యాంపరింగ్తో గెలిచినాం కాబట్టి మాకు ప్రజలు ఓట్లు వేయలేరు. అందుకోసమే ఆ సూపర్ సిక్స్ని గాలికి వదిలేసి ఆ సూపర్ సిక్స్ ఎక్కడ అడుగుతారో ఈరోజు డైవర్షన్ పాలసీ చేస్తున్నారు. ఏదో ఒకటి వివాదం.